Breaking news చూస్తున్నాం. వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో మరోసారి వైద్యుల నిర్లక్ష్యం బయటపడింది. జ్యోతి అనే మహిళకు ఓ పాజిటివ్ బ్లడ్ ఎక్కించాల్సి ఉండగా వైద్యుల నిర్లక్ష్యంతో బి పాజిటివ్ బ్లడ్ ఎక్కించారు. దీంతో మహిళ పరిస్థితి విషమంగా ఉండటంతో వైద్యులు గుట్టు చప్పుడు కాకుండా చికిత్స అందిస్తున్నారు. వైద్యుల నిర్లక్ష్యంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా భార్యకి బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉన్నాయని చెప్పేసి త్రీ గ్రామ్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తే ఎంజిఎంకి వెళ్ళి అడ్మిట్ కాను అని చెప్పేసి ఎంజిఎంకి వచ్చినాం. ఈ డాక్టర్ గారికి చెప్తే అడ్మిట్ చేసుకున్నారు. బ్లడ్ షాంపుల్ ఇచ్చి బ్లడ్ తీసుకొచ్చుకోండి, బ్లడ్ ఎక్కిస్తామని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆమె బ్లడ్ షాంపుల్ ఇచ్చేసిన ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మన కేషీట్ మీద మీ భార్య బ్లడ్ బి పాజిటివ్ అని చెప్పేసి స్టాంప్ వేసి ఇచ్చింది. రెండు ప్యాకెట్లు ఎక్కిన తర్వాత ఇంకో ప్యాకెట్ ఎక్కియాలని చెప్పేసి మళ్ళీ బ్లడ్ షాంపుల్కి పంపించింది. బ్లడ్ ఎక్కించి షాంపుల్ పంపించిన తర్వాత మళ్ళీ బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆ షాంపుల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఓ పాజిటివ్ వస్తుంది అంటాను. పాత రిపోర్ట్లలో అన్నింటిలో ఓ పాజిటివ్ ఉంది, సేమ్ ఇప్పుడు కూడా ఓ పాజిటివ్ వచ్చింది. కానీ ఆమెకి ఎక్కించింది అయితే బి పాజిటివ్.
ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి,
ఎస్, వరంగల్ ఎంజిఎంలో దారుణం చోటు చేసుకుంది. పేదల ఆసుపత్రి అయినటువంటి వరంగల్ ఎంజిఎం లోపల నిండు నిర్లక్ష్యం అనేటువంటి ఒకసారి బయటపడినటువంటి పరిస్థితి. అది ఒక మహిళకు ప్రాణాల మీదకి తెచ్చినటువంటి ఆ నిర్లక్ష్యం అనేది మహిళ ప్రాణాల మీదకి తీసుకుంది. వరంగల్ నగరంలో ఉన్నటువంటి కాజీపేట మండలం అయోధ్యపురం గ్రామానికి చెందినటువంటి జ్యోతి అనేటువంటి మహిళ రక్తహీనతతో బాధపడుతూ ఈ నెల పదహారున ఎంజిఎం ఆసుపత్రిలో చేరింది. ఆమెకి వైద్యులు చికిత్స అందుతున్నటువంటి క్రమం లోపల బ్లడ్ అవసరమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఆమెకు ఓ పాజిటివ్ కు సంబంధించినటువంటి బ్లడ్ ఎక్కించాల్సిన ఎక్కించాలని చెప్పి వైద్యులు సూచించారు. ఈ మేరకు ఈ నెల పదిహేడు పద్దెనిమిది తేదీ లోపల రెండు రోజులు రెండు రోజులుగా కూడా ఆమెకి ఓ పాజిటివ్ బ్లడ్ కు బదులు బి పాజిటివ్ సంబంధించినటువంటి బ్లడ్ అనేటువంటి ఆమెకి ఎక్కించడం అనేది జరిగింది. అయితే రెండు రోజులుగా ఈ ఈ కార్యక్రమం జరిగి జరిగిన నేపథ్యం లోపల పంతొమ్మిదవ తారీఖు రక్త నమూనాలను పరిశీలించినటువంటి క్రమం లోపల ఈ నిండు నిర్లక్ష్యం అనేటువంటిది బయటపడింది. అంటే ఒక బ్లడ్ గ్రూప్ కు సంబంధించి మరో బ్లడ్ గ్రూప్ ను ఎక్కించడం వల్ల ఆమెకి పూర్తిగా ఆమె ప్రాణాపాయ స్థితిలోకి చేరుకుంది. ఫిమేల్ మెడికల్ వార్డు లోపల జ్యోతి అనేటువంటి మహిళ చికిత్స పొందుతూ ఇప్పుడు ప్రాణాపాయ స్థితి లోపల కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఆసుపత్రి వర్గాల ద్వారా వివిధ వర్గాల ద్వారా బయటికి పొక్కడంతో మొత్తం ఈ నిర్లక్ష్యం బయటపడింది అనేటువంటి కారణంతో అధికారులు దీన్ని గుట్టు చప్పుడు కాకుండా ఆమెకు వైద్యం అనేటువంటిది అందించడం, ఆమెను ఆ సేవ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. పూర్తిగా ఈ విషయాలన్నిటి కూడా ఎంజిఎం కు సంబంధించినటువంటి వైద్య వర్గాలు, అధికార వర్గాలు అనేటువంటి పూర్తిగా గోప్యంగా ఉంచింది. ఒక్కసారిగా ఈ విషయం బయటికి రావడంతో మొత్తం ఆసుపత్రి లోపల గందరగోళ వాతావరణం నెలకొంది. పేదలంతా కూడా తీవ్ర భయభ్రాంతులకు గురి అయినటువంటి సిచ్యువేషన్ ఉంది.
Okay
ఇప్పటికే ఎంజిఎం లోపల అడుగడుగున నిర్లక్ష్యం అనేటువంటి రాజ్యం వెళ్తున్నటువంటి క్రమం లోపల మహిళ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడడం అనేటువంటి జరుగుతుంది. ఈ క్రమం లోపలనే ఈ ఘటన మీద ఎంజిఎం కు సంబంధించినటువంటి ఆసుపత్రి వర్గాలు పూర్తిగా రెస్పాండ్ అవ్వడం అనేటువంటి జరిగింది. వెంటనే అంటే ఒక పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేశారు. ఎంజిఎం ఆసుపత్రి లోపల ఫిమేల్ ఫిమేల్ వార్డ్ లోపల జ్యోతి అనేటువంటి మహిళ చేరినప్పటికీ ఆమెకు రక్త నమూనా సేకరణ ఈ రోజు పదిహేడో తారీఖు రక్త నమూనా సేకరించినటువంటి క్రమం లోపల బి బి పాజిటివ్ అనేటువంటి రిజల్ట్ వచ్చింది.
okay
కనుక ఆమెకు బి పాజిటివ్ అనేటువంటి బ్లడ్ సరఫరా చేయడం అనేటువంటి జరిగిందని చెప్పి దాన్ని ఆ అధికారులు మాత్రం ఒక వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు.
okay Kumaraswamy,
కానీ వార్తల్లో వస్తున్నట్టు ఒక పేషెంట్ బ్లడ్ ను మరొక పేషెంట్ కి ఎక్కించలేదు, అది బి పాజిటివ్ అనేటువంటి దాంట్లో ఎక్కి బ్లడ్ ఎక్కించే విషయం లోపల విచారణ చేస్తున్నామని చెప్పి ఎంజిఎం ఆసుపత్రి వర్గాలు ఒక ప్రకటన రిలీజ్ చేశాయి.
okay thank you.